Hi, this is Manasa. Welcome to NM Media.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్. మన గుర్తు, మన గుర్తు.
గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.
మాది పాయకరావుపేట మండలం, అలాగే పాయకరావుపేట నియోజకవర్గంలో సంబంధించిన పియ్యాలపురం గ్రామం మాది. మా గ్రామంలో మొన్న కొంతమంది గడ్డం బుజ్జిగారి దగ్గరికి వెళ్ళి కొన్ని జనసేన కండువాలు వేసుకుని వీళ్ళందరూ పియ్యాలపురం గ్రామం నుంచి వైఎస్ఆర్ నాయకులు 30 మంది జనసేనలో జాయిన్ అయిపోయారని చెప్పి ఒక ఫోటో ఒకటి బయటకు రావడం జరిగింది. అది మేము చూసాం. అక్కడికి వచ్చిన వాళ్ళు ఈరోజు కొత్తగా ఎప్పుడు వైఎస్ఆర్ వాళ్ళు ఏం కాదు, గత 3 సంవత్సరాల క్రితమే వాళ్ళు ఆల్రెడీ సైకిల్ గుర్తుకి ఓటేసి ఎంపీడీసీకి పంచాయతీకి కూడా తెలుగుదేశం తరపు నుంచి చేసిన వ్యక్తులే వాళ్ళందరూ. అందులో ఏ ఒక్క వ్యక్తి కూడా వైఎస్ఆర్కి పోటేసిన వాళ్ళు లేడు. మన గత పంచాయతీలో ఎంపీడీసీకి టైంలో 3 సంవత్సరాల క్రితమే ఆల్రెడీ తెలుగుదేశంలోకి వెళ్ళిపోయిన వ్యక్తులు వాళ్ళే ఈ రోజు మళ్ళీ కొత్తగా కండువాలు వేసుకుని మళ్ళీ జనసేనలోకి వెళ్ళారు తప్ప, టీడీపీ నుంచి జనసేనకి వెళ్ళారు తప్ప, అంతేగాని వైఎస్ఆర్ నుంచి జనసేనకి వెళ్ళలేదు. వైఎస్ఆర్కి ఓటేయడం మర్చిపోయారు, 3 సంవత్సరాల క్రితమే అయింది. ఈ రోజు మేము మా గ్రామంలో ఇంకా వైఎస్ఆర్కి కొత్తగా టీడీపీ వాళ్ళు మాకు ఇంకా ఓట్లు అయినాక ఎంతోమంది రెడీగా మా వెనకాల ఉన్నారు. అయినా మేము ఎందుకంటే ఇప్పుడు మేము అంత మా కంగారు పడి మేము వాళ్ళు జాయినింగ్లు గట్రా మేము పెట్టుకోలేదు, అంత ఫోటోలు తీసుకుని అనౌన్స్మెంట్ చేసుకుని అంత అవసరం లేదు. మా గవర్నమెంట్, మా సీఎం గారు ప్రజలకి ప్రతి ఒక్కడికి పేదవాడికి మంచి చేసాడు కాబట్టి ప్రతి ఒక్కడు గుండెల్లో నిండిపోయి ఉన్నాడు. మేము అడిగినా అడగకపోయినా ప్రతి ఒక్కడు కూడా జగన్కి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించారు. దాంట్లో ఏ విధమైన డౌట్ కూడా లేదు. మేము వెళ్ళి ఏదో నలుగురు కుర్రోళ్ళని తీసుకెళ్ళి, ఓట్లు లేని కుర్రోళ్ళని కొంతమందిని తీసుకెళ్ళి, ఆల్రెడీ టీడీపీకి ఓటేసిన వాళ్ళని తీసుకెళ్ళి కొండ వాళ్ళు వేసినంత మాత్రాన ఇక్కడ వైఎస్ఆర్ నుంచి జనసేనకి వెళ్ళడం అనేది అది అసంభవం. ఈ గ్రామంలో వైఎస్ఆర్ ఓటు పెరగాలని తగ్గడం అనేది ఎప్పుడు జరగదు, అది ఎప్పుడు కూడా జరగదు. తప్పనిసరిగా ఈ గ్రామం నుంచి వైఎస్ఆర్కి మినిమం 300 ఓట్ల మెజార్టీ ఖచ్చితంగా వస్తాయి. దాంట్లో ఏమాత్రం కూడా డౌట్ పడవసరం లేదు. ఇది ఎవడో అపోహలు కూడా ఈ పాయకరావుపేట మండలంలోనే నిన్న పెట్టిన అదంతా కూడా పేసు, అది పేకు. అందులో ఎవడో కూడా అందులో వైఎస్ఆర్ ఒక వ్యక్తి కూడా లేడు. వాళ్ళందరూ అందులో ఓట్లు లేని కుర్రోళ్ళు కొంతమంది ఉన్నారు. ఆల్రెడీ సైకిల్ గుర్తుకి 3 సంవత్సరాల క్రితం ఓటేసి అదే పార్టీలో కొనసాగుతూ ఉన్నారు. ఈ రోజు పోనీ ఒకవేళ వాళ్ళు వైఎస్ఆర్ అనుకోనకి అప్పుడు ఎంపీటీసీకి పంచాయతీకి టీడీపీకి చేసి మధ్యలో మాతో రావడం కానీ, మన పంచాయతీ ఎప్పుడు కూడా మన వైఎస్ఆర్ మీటింగ్ రావడం కానీ ఎక్కడ జరగలేదు కూడా. ఎక్కడైనా కావాలంటే మీరు ఫోటోలు చూసుకోండి. ఈ ఊరి నుంచి ఎప్పుడు ఒకడు కూడా వైఎస్ఆర్ నుంచి టీడీపీకి వెళ్ళలేదు. ఇది ఖచ్చితమైన నిజం.
జై జగన్. జై జగన్.